రేపు పంచమి ఆదివారం చాలా పవిత్రమైన రోజు. పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. అయితే ఈ పంచమి తిథి రోజున బీరువా కింద ఈ ఆకును పెట్టండి చాలు, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అపార ధనయోగం కలుగుతుంది. మీకుండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి మర్చిపోకుండా పౌర్ణమి రోజు బీరువా కింద ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వల్ల ఎప్పుడు మీకు డబ్బు లోటు అనేది రాదు. ధన సమస్యల నుండి బయటపడే అవకాశాలు వస్తాయి. పంచమి తిథికి ఎంతో శక్తి ఉంటుంది కనుక ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసుకోండి. అలా చేయటం వల్ల చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పంచమి అనేది చాలా మంచి తిథి. ఈరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. ఆ అమ్మవారు అంటే లక్ష్మీదేవి, దుర్గాదేవి, లలితాదేవి, ఇలా అమ్మవారి ఆలయాలు మీకు ఏ ఏవి దగ్గరలో ఉంటే ఆలయానికి వెళ్ళాలి. అలాగే ఈరోజు కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, పంచమి రోజు బీరువా కింద ఒక ఆకును పెడితే నోట్ల కట్టలు వచ్చి పడతాయి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి పంచమి తిథి రోజున బీరువా కింద ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శంకరాచార్యుల వారు అమ్మవారితో ఎందుకు పాచికలాడారు, ఆ ఆటలో ఎవరు గెలిచారు అనే విషయాన్ని తెలిపే కథను విందాం. శక్తి పీఠాల్లో మధుర మీనాక్షి ఆలయ పీఠం ముఖ్యమైనది. మీనం లాంటి అందమైన విశాల నేత్రాలతో ఒకే ఒక్క మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. ఆకుపచ్చ నీలం కలగలిపిన మరకతమణి శరీర కాంతి అమ్మ ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధిస్తారు. దేవి భాగవతన పురాణంలో మణిద్వీప వర్ణనల ఆ ఆలయాన్ని పాండ్యరాజులు రూపొందించారు. చతుష్ట షష్ఠి కళా నిలయమైన మీనాక్షి రాత్రివేళలో ప్రాణహింసకు పాల్పడేది. ఆమెను శాంతింపచేయడానికి దేశం మొత్తం మీద వేద పండితులు, ఋత్విక్కులను పిలిపించిన పాండురాజులు యజ్ఞాలు, యాగాలు, పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారిని కవలించి వేసింది అమ్మవారు. చేసేది లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాండ్యురాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవ్వరూ తిరగకూడదు అంటూ నిషేధాజ్ఞను విధించారు. ఆ మాట ధిక్కరించి ఎవరైనా బయటకు వస్తే అమ్మవారి కోపాగ్నికి ఆహుతి అవ్వాల్సిందే. అక్కడ క్షేత్రపాలకుడు అమ్మవారి అర్ధభాగమైన సుందరీశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు. దేవేరి ప్రవృత్తి మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు. తన శరీరంలో అర్ధభాగమైన అమ్మవారిని అవమానిస్తే తనను తాను అవమానించుకోవడమే అని భావించాడు.
అలాంటి సమయంలో మధురలో అడుగుపెట్టాడు ఆది శంకరాచార్యులు. ఆది శంకరాచార్యులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన పాండ్యరాజులు సకల మర్యాదలు చేశాడు. అయితే ఈరోజు రాత్రి తాను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అన్న ఆది శంకరాచార్యుల మాట విని పాండ్యరాజులు వణికిపోయాడు. వద్దు స్వామి వద్దు, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి రాత్రివేళ తాపసశక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణిని బలి తీసుకుంటుందని రాజ్యంలో జరుగుతుందంతా కూడా చెప్పాడు రాజు. అంతా విన్న శంకరాచార్యులు సన్యాసులు గృహస్థుల భిక్ష స్వీకరించే వరకే ఉండాలి, కానీ ఆ తర్వాత ఆ ఇంట ఉండరాదు అని చెప్పి జగన్మాత ఆలయానికి వెళ్తాను, అడ్డు చెప్పొద్దన్నాడు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బ్రహ్మచారిని ఇక చూడనేమో అని భాగ్యరాజు ఆవేదన చెందాడు. ఆది శంకరాచార్యులను ఆలయంలోనికి తీసుకుని వెళ్ళి తిరిగి అంతఃపురానికి వెళ్ళాడు. పాండ్యరాజుకు ఆ రాత్రంతా కూడా నిద్రలేదు. యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది, ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందని బాధపడసాగాడు. చీకటి పడింది. ద గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మంటపంలో పద్మాసనం వేసుకొని ఆది శంకరాచార్యులు ధ్యానంలో కూర్చున్నారు. గర్భగుడిలో అమ్మవారు అత్యంత ప్రశాంతంగా కరుణా రసాన్ని కురిపిస్తున్నట్టుగా ఉంది. అప్పటి వరకు అక్కడి వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఉన్న పాటుగా ఆలయంలోకి గంటలన్నీ కూడా వాటంతట అవే మ్రోగసాగాయి. ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి. గర్భగుడిలో ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిలుచుంది. అర్ధనారీశ్వరుడి వైపు తిరిగి నమస్కరించింది. అడుగులో అడుగు వేస్తోంది. ఇంతలో ఎదురుగా విశాలమైన మంటపంలో ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది. ఎవరితడు? ఇంత తేజస్సుతో బాల శివుడిలా ఉన్నాడేంటి? తనను చూస్తే అమ్మ ప్రేమ పెళ్ళుబుక్కుతుందేంటో అని అమ్మవారు తనకు తానే ప్రశ్నలు సంధించుకుంది. కానీ ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే. మరుక్షణం ఓ నీడలాంటి రూపం ఆమెను ఆవహించింది. సాత్విక రూపం పోయి మహాకాళీస్వరూపంగా మారిపోయింది. అప్పుడే కళ్ళు తెరిచిన ఆది శంకరాచార్యులు అమ్మవారిని కరుణ కనులారా చూశారు. తల్లి ఎంత అందవిహీనంగా ఉన్నా పిల్లలకు అందంగానే కనబడుతున్నట్టు ఆది శంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్తుతించడం మొదలుపెట్టాడు. ఆది శంకరాచార్యులను కవలించేందుకు అడుగులు ముందుకేస్తూ వస్తున్న మీనాక్షి ఆ శ్లోకం విని చటుక్కున ఆగిపోయింది. మీనాక్షి కొలువైన క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆది శంకరాచార్యుల వారు. అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆది శంకరాచార్యులను నువ్వు ఎవరు? నేను సంహరించే చేపట్టే సమయంలో ఇక్కడేం చేస్తున్నావు? అడ్డు తొలగు అంది. నువ్వు నాకు ఆహారం ఇవ్వాల్సింది, కానీ నీ వాక్కు విని ఆగిపోయాను అని చెప్పింది మీనాక్షి అమ్మవారు. అమ్మవారికి సాష్టాంగ దండ ప్రణామం చేసిన ఆది శంకరాచార్యులు అంబా శాంభవి చంద్రమౌళి రబల అంటూ స్తుతించాడు. కరిగిపోయిన ఆ తల్లి ఏం వరం కావాలో కోరుకో అంది. అమ్మ, నాతో పాచికలాడతావా అని పసిపిల్లవాడు అడిగినట్టుగా అడిగాడు బాలశంకరుడు. తప్పక అడుగుతాను నాయనా, కానీ ఆటన్నాక పందెం ఉండాలి కదా, అందుకే ఓ నిబంధన పెడతా అంది మీనాక్షి. నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు సంవత్సర కాలం నడుచుకుంటాను. నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి అంది. ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్ర అష్టోత్తర శతనామావళి స్తోత్రాలు. ఆ ఆటలో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేయాలి. నేను ఓడితే మొదట ఆహారం అవుతాను అన్నాడు ఆదిశంకరాచార్యులు. అదే సమయంలో పరమేశ్వరుడి నుంచి ఒక కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆదిశంకరులో ప్రవేశించటం ఆ తల్లి గమనించలేదు. తర్వాత పాచికలు సృష్టించిన అమ్మవారు చిన్నవాడివి కదా, ఆట మొదలుపెట్టు అంది. పరమేశ్వరుడితో తప్ప మరెవ్వరితోనూ పాచికలాడని ఆ తల్లివి సాధారణ మానవుడైన నాతో ఆడడానికి అంగీకరించావు. అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైనది, మహత్తరమైనది అన్నారు శంకరాచార్యులు. నిన్ను స్మరిస్తూ ఆడుతాను తల్లి అంటూ ఆట మొదలుపెట్టారు శంకరాచార్యులు. సృష్టి స్థితి లయాలను నేను నిర్వహించగలనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్ళల్లో చూపుల్లో ఎరుపుదనం, అహం కనిపించాయి. విజయం నాదే కదా అంది మీనాక్షి అమ్మవారు. పరాజయం ద్వారా పొందిన అవమానం, దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది. ఇది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆది శంకరాచార్య భక్తి పారవశంతో అమ్మవారికి మొక్కుతూ. అమ్మవారు దిగ్భ్రాంతి చెందింది. నాయన, నీ ప్రతి అక్షరం ఒక కవిత్వమే, ఆ ప్రతి కవితా స్తోత్రమే. ఆ స్తోత్రం ప్రతిదీ శృతి సమ్మతమై వేదమై వేదవార్యమై అలరారుగాక అని దీవించింది. ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్ళి తన స్థానంలో కూర్చుంది మధుర మీనాక్షి. ఆ క్షణం ఆమె శాంత స్వరూపిణిగా మారి ఈ యోగిని ఓడించకూడదని అమ్మలా ఆలోచించింది. ఆది శంకరాచార్యులు తెలివి విజయం ఇదే. సంహారానికి వెళ్తున్న అమ్మని వెనక్కు పంపించి మళ్ళీ శాంత స్వరూపిణిగా మార్చారు. వరుస శ్లోకాలు చెప్తూ అమ్మని స్తుతిస్తూ ఆట తెల్లవారే వరకు సాగింది.
అప్పటికే తేరుకున్న మధుర మీనాక్షి కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు. తాను ఓడిపోతే సంహారం ఆపేయాలంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది మీనాక్షి అమ్మవారి. కుండలిని యోగ శ్లోకాలు, సహస్రనామ స్తోత్రం చదువుతూ పాచికలు కదిపారు. దూరంగా శివభక్తుల రాక, నమక చమకాలు, అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభమయ్యాయి. నాయనా, చివరి పందెం నాది. నా పావులన్నీ మధ్య గడిలోకి వచ్చాయి. నేను గెలిచాను అంది అమ్మవారు. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావలసింది ఏముంది అన్నాడు ఆదిశంకరాచార్యులు. ఆట వైపు ఒక్కసారి తేరిపారి చూసి, చూడమ్మా, సంఖ్యాశాస్త్రపరంగా, అక్షర సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నాడు. నవావరణాలతో కూడిన శ్రీచక్ర రూపం, శ్రీచక్రంలోని ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తాపస శక్తి మాయమైంది. శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం. నీ అపార కరుణతో ఈ రాత్రంతా కూడా నా తపస్సు ధారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నువ్వు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, నీవి ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే అస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వ సృష్టి నాశనమవుతుందని చెప్పి ఆగిపోయారు ఆదిశంకరాచార్యులు. అప్పటి వరకు పాచికలకు ఆడేందుకు కీచిన గడువు శ్రీచక్రం అని కాని తనను అందులో ప్రతిష్ఠించాడు అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు. అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు, దేవి, నీ ఆహాన్ని, నీ తాపస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. ఎందరో నిర్దాక్షిణ్యంగా బలి అయిపోయారు. ఈ ప్రాణికోటిని రక్షించేదెవరు? నీ తాపస శక్తిని ఎవరు జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచడమే అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతాలుగా ఉండిపోయాము. నీ తాపస శక్తికి అదుపు చేయగల యంత్రాన్ని మంత్రపూతంగా సిద్ధం చేయాలి. అందుకు ఒక కారణ జన్ముడు దిగిరావాలి. ఏ మలినం అంటని బాల్యంలోనే సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రదృష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను మాతృ ప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను. ఇతడు నా అంశతో జన్మించిన అపర బాలశంకరుడు. నిరాడంబరంగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతనికి హృదయానికి పరమశివుడైన నాకు మాత్రమే తెలుసు అన్నాడు శివుడు. ఆ మాటలు విని అమ్మవారి ముఖంలో ప్రశాంతత చేర్చుకుంది. ఆలయంలో రాత్రి ఏం జరిగిందో అని భయంతో పాడ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశారు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు.
శ్రీచక్రానికి కాస్త దూరంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులను స్తుతిస్తూ ఆదిశంకరాచార్యులు కనిపించారు. అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరుల శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచునైన మీనాక్షి ఇక రాత్రి వేళ తాపస శక్తిగా మారదని పాండ్యరాజుకు అభయమిచ్చి మాయపోయారు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన, స్మరించిన న్యాయబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్నవారికి సర్వ కోరికలు నెరవేరుతాయంటారు. ఆదిశంకరులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయంలో భూమిలోకి వెళ్ళి ప్రతిష్ఠితమైపోయింది. అందుకే ఆ ప్రాంతంలో మోకరిల్లిన ఏదో దివ్యశక్తి ఆవహించి ఉన్నట్టుంది. ఈ కథను విన్నా ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధన లాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో, ధనవంతులుగా మారాలని అనుకుంటూ ఉన్నారో వారి పంచమి రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసుకొని మంచి ఉతికిన బట్టలను ధరించి ఒక తమలపాకును తీసుకొని బీరువా కింద పెట్టండి. ఏమీ లేదు, ఒక తమలపాకును తీసుకొని దాని మీద స్వస్తి గుర్తును వేయండి. పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత ఈ తమలపాకు మీద కొంచెం గల్లుప్పును పోయండి. అంటే ఆకు మీద ఎంతో ఉప్పు పడితే అంత ఉప్పును వేయకండి. ఉప్పు సముద్రం నుండి పుట్టింది గనక ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఉప్పుకు మన కష్టాలను, దరిద్రాలను, సమస్యలను తొలగించే అతీత శక్తులు ఉన్నాయి గనక ఉప్పును వేయండి. ఆ తర్వాత ఉప్పు మీద ఒక యాలక్కాయను పెట్టండి. ఇలా యాలక్కాయ పెట్టడం వల్ల ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే ధనాన్ని ఆకర్షించే శక్తి యాలక్కాయలకు ఉంటుంది. మన జీవితాన్ని మార్చేసే శక్తి యాలక్కాయలకు ఉంది గనక ఒక యాలక్కాయను ఉప్పు మీద పెట్టండి. చివర్లో చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత ఆ తమలపాకును జాగ్రత్తగా ఉప్పుతో సహా తీసుకొని వెళ్ళి మీ బీరువా కింద పెట్టండి. పెట్టే ముందు ఒకసారి బీరువా కింద దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసి పెట్టండి. పెట్టిన తమలపాకును వారం రోజుల పాటు అలాగే వదిలి వదిలేయండి. వారం రోజుల తర్వాత ఈ ఆకును తీసి దానిలోని ఉప్పును, యాలకులను, పసుపు కుంకుమలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ పరిహారాన్ని ఫలితం వచ్చే వరకు ఒకటికి రెండు సార్లు చేయండి. పంచమి తిథి రోజే చేయాలి. ఇలా చేయటం వల్ల మీకుండే ధన సమస్యలు పోతాయి. ధనం విపరీతంగా వస్తుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అపార ధన యోగం కలుగుతుంది. కనుక మీరు కూడా పంచమి తిథి రోజున బీరువా కింద ఈ విధంగా ధనం తమలపాకులు పెట్టి ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఆదివారము పంచమి గ్లాసుడు కుంకుమ నీళ్ళతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ దశ తిరిగిపోతుంది.
మీకున్న నరదిష్టి, మీపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీరు జీవితంలో ఎదగడానికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. కుంకుమ నీళ్లకు అంతటి విశిష్టత ఉంటుంది. అందులోనూ కుంకుమ నీళ్లతో ఆదివారం ఈ పరిహారం చేస్తే చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు దాదాపు తొలగిపోతాయి. మనమందరం జీవితంలో ఎన్నో ఎదుర్కొనే సమస్యలు, ఆర్థిక సమస్య, కొందరికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నవారు, మరికొందరు ఎంత డబ్బు ఉన్నా తృప్తిగా జీవించలేరు. కొందరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే వారి ఇంట్లో అవసరాలకి మించి వస్తువులు లేకపోయినా సంతోషంగా జీవించగలుగుతారు. మరికొందరి జీవితాలు ఎలా ఉంటాయంటే వారి అవసరాలకు మించి డబ్బు, ఆస్తులు, సదుపాయాలు అన్నీ ఉన్నా సంతోషంగా జీవించలేరు. దీనికి కారణం మీపై ఇతరుల ఏడుపు ఉండడం లేదా మీ ఇంటికి వాస్తు దోషాలు ఉండటం. మన దగ్గర డబ్బు లేకపోవడానికి మరియు డబ్బు ఉన్న సంతోషంగా లేకపోవడానికి నరదిష్టి ప్రధాన కారణమని పండితులు చెప్తున్నారు. నరదిష్టి అనేది మనిషి యొక్క జీవితాన్ని తారుమారు చేస్తుంది. సుఖంగా జీవించలేరు. తినడానికి ఎన్ని ఉన్న సంతృప్తిగా తినలేరు. కుటుంబంలో ఏదో ఒక సమస్య చెలరేగుతూనే ఉంటుంది. కారణం లేని గొడవలతో మనశ్శాంతి లేక జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నరదిష్టి ప్రభావం ఒక కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తుంది. అలాంటి నరదిష్టి ప్రభావం మీపై, మీ కుటుంబంపై కనుక ఉన్నట్లయితే మీరు కూడా ఈ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మరి ఆ సమస్యల నుండి బయటపడడానికి పరిహార శాస్త్రంలో కుంకుమ నీళ్లతో ఈ పరిహారం చెప్పబడింది. అది కూడా ఈ పరిహారం ఆదివారము పంచమి తిథి వచ్చినప్పుడే చేయాలి. ఇలా ఆదివారం పంచమి తిథి వచ్చినప్పుడు చేస్తే మీకున్న చెడు ప్రభావం, మీపై ఏడుపులన్నీ కూడా పోతాయి. ఆదివారము పంచమి రోజు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం చేస్తే మీ దశ తిరిగిపోతుంది. నరదిష్టి, నరఘోష వంటివి తొలగిపోతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అంటే సాయంత్రం పూటనే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారానికి ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసులో ఏదైనా సరే పర్వాలేదు, గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో కడిగి అందులో నీళ్లు పోయండి. ఆ తర్వాత మీ చేతితో కుంకుమ నీళ్ళు తీసి ఆ గ్లాసులో వేయండి. మీ ఇంటిలో ఎంతమంది ఉంటే అన్నిసార్లు కుంకుమను నీ చేతితో తీసి ఆ గ్లాసులో నీళ్ళలో వేయండి. ఇలా వేయటం వల్ల మీ ఇంటిలో వారిపై ఉన్న చెడు ప్రభావం కూడా పోతుంది. ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న అలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. ఇక కుంకుమను వేసిన తర్వాత ఆ గ్లాసును ఒక బాత్రూంలో తప్ప అన్ని గదుల్లో తిప్పుతూ మన ఇంటిలో ఉన్న చెడు అంతా కూడా పోవాలని అనుకోండి. ఇలా అనుకుంటూ అన్ని గదులు తిప్పి ఆ కుంకుమ నీళ్ళ గ్లాసును ఇంటి బయట పడేయండి. మీరు నడిచే దారిలో కాకుండా పక్కకు ఆ నీళ్ళను పోసేయండి.
ఆ తర్వాత ఆ గ్లాసును డైరెక్ట్గా ఇంట్లోకి తీసుకువెళ్ళకుండా బయటనే ఆ గ్లాసును శుభ్రంగా కడగండి. అందులో కుంకుమ నీళ్ళు అనేవి ఉండకూడదు. చాలా శుభ్రంగా కడిగి ఆ గ్లాసును బయటనే ఉంచండి. గ్లాసు ఎండిపోయిన తర్వాత ఇంట్లోకి తీసుకురండి, లేదా బయట వదిలేసినా పర్వాలేదు. ఈ పరిహారం చేసే ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. వీలైతే స్నానం చేయండి. కానీ మీరు శుభ్రంగా ఉంటే ఈ పరిహారం చేయాలి. అంటే మీరు శుచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం మీకు పనికి వస్తుంది. కాబట్టి శుచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం మీరు చేయండి. ఆడవారు చేసిన, మగవారు చేసిన ఆదివారం పంచమి రోజు సాయంత్రం స్నానం చేసి ఈ పరిహారం మొదలుపెట్టాలి, లేదా కనీసం స్నానం చేయాలి. అలాగే ఈ పరిహారంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, గ్లాసులో కుంకుమ వేసేటప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పేర్లను తలుచుకుంటూ వేయండి. ఈ పరిహారం మీరు ఒక్కరే చేసిన ఫలితం మాత్రం మీ కుటుంబంలో ఉన్న అందరికీ కూడా దక్కుతుంది. ఈ పరిహారం చేయడం వల్ల కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తగ్గుతాయి. మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటలకే మీ దశ మారిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మరి మర్చిపోకుండా ఆదివారం పంచమి తిథి రోజు కుంకుమ నీళ్ళతో ఈ పరిహారం చేసి మీపై ఉన్న, ఇంటిపై ఉన్న చెడు ప్రభావాల నుండి బయటపడి ఆనందంగా సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు కంపల్సరీ నీళ్ళ కుంకుమ నీళ్ళతోటి ఈ పరిహారం చేసుకోండి. ఐరారోగ్య అష్టైశ్వర్యాలతో అమ్మవారి అనుగ్రహంతో ఉండండి. మీకున్న నరదిష్టి నరఘోష అంతా పోతుంది. ఆ దిష్టి అంతా పోయి మీకు ఆరోగ్యంగా.